కాకినాడ రూరల్ మండలం మూడవ ఏపీఎస్పీ బాస్కెట్బాల్ అసోసియేషన్ అధ్యక్షుడు మరియు సిరి డెవలపర్స్ అధినేత దాట్ల సుబ్బరాజు ఆధ్వర్యంలో మూడవ ఏపీఎస్పీ బాస్కెట్బాల్ క్రీడా మైదానంలో బాస్కెట్బాల్ కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ, ఏపీఎస్పీ చిల్డ్రన్స్గా పుట్టడం నా అదృష్టమని, ఈరోజు ఏపీఎస్పీ బాస్కెట్బాల్ అసోసియేషన్ తరపున వారికి తన వంతు సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని, పిల్లలు ఎంతో పట్టుదలతో నేషనల్ వరకు వెళ్ళి విజయం సాధించారని, అంతర్జాతీయంగా కూడా ముందుకు వెళ్లాలని కోరారు. అనంతరం రాఖీ మాట్లాడుతూ, ఈరోజు తమ అసోసియేషన్ తరపున తమ అధ్యక్షుడు మరియు సిరి డెవలపర్స్ అధినేత దాట్ల సుబ్బరాజు పిల్లలకు చేస్తున్న సేవా కార్యక్రమాలు మరువలేనివని, అన్ని విధాలా ఆదుకుంటూ ముందుకు వెళ్తున్న సుబ్బరాజుకు కృతజ్ఞతలని, ఈరోజు సంక్రాంతిని పురస్కరించుకొని వారికి బాస్కెట్బాల్ కిట్లు అందజేశారని, ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. అనంతరం నేషనల్ ప్లేయర్స్ మాట్లాడుతూ, తమకు అన్ని విధాలా సహకరిస్తూ ఇంతటి విజయాన్ని సాధించేందుకు తమకు అన్ని విధాలా తోడ్పడి కృషి చేస్తున్న దాట్ల సుబ్బరాజు చేస్తున్న సేవలు మరువలేనివని వారన్నారు. ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలిపారు. గత సంవత్సరం జిల్లా స్థాయిలో రామచంద్రాపురంలో అండర్ ఫోర్టీన్లో విన్నర్స్గా A P S P basketball team seniors tournament మహిళా కాకినాడ సిటీ లీగ్ మ్యాచ్లో మొదటి స్థానంలో గెలుపొందడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు నిరంజన్ బాబు, బన్ను, మెంటర్ శంకర్, రాకేష్, మహేష్, దుర్గా భరత్, కోచ్లు వెంకటేష్, నయం, నేషనల్లో పాల్గొన్న సభ్యులు శిశిరిత్, ప్రణీత్, చరణ్, త్రిషాల్, ఫణి, రేష్మ, ఐశ్వర్య, రాజు, స్టేట్ లెవెల్ జాహ్నవి, మౌనిక తదితరులు పాల్గొన్నారు.
భవిష్యత్తులో ముందు ముందు ఇంకా రాణించాలని మనస్ఫూర్తిగా పిల్లలందరినీ ఆశీర్వదిస్తున్నాను. అది ఇది చిన్న విషయం కాదండి. ఎలా అంటే ఈ టీం నుంచి, ఇక్కడ నుంచి ఏపీఎస్పీ టీం నుంచి మినిమం పది నుంచి పదిహేను మంది నేషనల్స్ నేషనల్స్కి పార్టిసిపేషన్ చేశారంటే ఇది చాలా గొప్ప విషయం. దీనికి కారణమైనటువంటి మెయిన్ కోచ్ వెంకటేష్ అండ్ రాకీ, శంకర్, మహేష్, ఇంకా వీళ్ళందరూ ప్రోత్సహించారు. ఈ విధంగా పిల్లలకి మా ఫర్మ్ నుంచి ఏ విధమైన ప్రోత్సాహం ఎప్పుడు అందిస్తామని మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.